హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను కొరమీను చేపల పులుసు తెలంగాణ village స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. పులుసు కూడా చాలా చిక్కదనంతో, పల్చగా కాకుండా చాలా చిక్కదనంతో వస్తుంది ఇలా చేస్తే ఈ పద్ధతిలో. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా చేప ముక్కలు చక్కగా వాష్ చేసుకోవాలండి. నేను బియ్యం పిండి అండ్ కల్లుప్పు వేసి కడుగుతాను 2-3 టైమ్స్ చక్కగా రాకి. కడిగిన తర్వాత చేపలు చూడండి ఎంత తెల్లబడ్డాయో. ఇలా తెల్లగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అందులో నిమ్మరసం పిండుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, రుచికి సరిపడా కారం అన్నీ వేసేసి చక్కగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి బాగా. తర్వాత ఉప్పు కాస్త కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు స్పెషల్ ప్రిపరేషన్ ఏంటంటే కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి ఇలా కాల్చుకోవాలండి మంట మీద. డైరెక్ట్గా ఇలా కాల్చుకోవాలి. ఇలా మాడుతుందని అనుకోవద్దు, కానీ అలా ఫ్లేవర్ బాగా వస్తుంది. లోపల ఉడికినట్టుగా అవ్వాలి. ఆనియన్ కూడా ఇలా కాల్చుకోవాలి. ఉల్లిగడ్డ లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పైన చూడండి ఇలా నల్లగా మాడిపోయేంత వరకు కాల్చుకోవాలి. అప్పుడైతేనే లోపల ఉడుకుతుంది ఆనియన్ మంట మీద. ఇలా కాల్చుకున్న కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకొని అండ్ ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే పుదీనా ఆకులు యాడ్ చేసుకోవాలి. పుదీనా ఆకులు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చక్కగా పసుపు ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు అన్నీ కూడా వేసుకోవాలి, మనం మ్యారినేట్ చేసుకున్న. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆనియన్ కొబ్బరి పేస్ట్, అది వేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. నేను ముందుగా చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడు చింతపండు రసం తీసుకొని అందులో పోసేసుకోవాలి.
పోసేసుకొని హై ఫ్లేమ్ మీదనే మరిగించుకోవాలండి. ఇంకా నీళ్ళు యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి చేపల పులుసు ఎప్పుడైనా. ఎందుకంటే లో ఫ్లేమ్లో ముక్క త్వరగా ఉడికిపోతుంది, విరిగిపోతాయి. ఇలా హై ఫ్లేమ్ మీద మరిగించుకుంటే ముక్క విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు అందులోనే కాస్త జీలకర్ర మెంతుల పొడి, గరం మసాలా, ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసేసి హై ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి పులుసు. చాలా టేస్టీగా వచ్చిందండి. ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అంతే, రెడీ అయిపోయిందండి తెలంగాణ village స్టైల్లో. ఈ పద్ధతిలో మా మమ్మీ చేస్తుంది, మా మమ్మీని చూసి నేర్చుకున్నాను నేను. చాలా టేస్టీగా వస్తుంది, ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. Thank you.